Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7500 రూపాయల నుంచి దాదాపు 10 ఎకరాల వరకు కూడా 75,000 రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు గత వీడియోలోనే మనం చెప్పుకున్నాము, దసరా కానుకగానే రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ డబ్బులు కూడా విడుదల చేస్తుంది. ఇక ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రైతులందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి, అంటే వచ్చే నెలలో మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది, ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి ఖాతాల్లోకి గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు పథకం ద్వారా సంవత్సరానికి 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు ఎకరానికి. ఇప్పుడు అలా కాకుండా మరొక 5,000 రూపాయలు అనేది పెంచి 15,000 రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని ఎట్టకేలకు అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అంటే వానాకాలం సీజన్ మొదలైపోయింది, ఇక ముగిసిపోయే సమయానికైతే వచ్చిందనమాట. అంటే క్లోజ్ అయిపోయే టైంకి వచ్చింది ఈ వానాకాలం సీజను. ఈ సీజన్లో డబ్బులు ఇస్తే పెట్టుబడి వేసుకోవడానికి రైతులకు ఏదో కొద్ది గొప్ప వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి మనకు పంటలు వేసుకోవడానికి ఉపయోగంగా ఉంటుందని రైతులు అయితే అడగడం జరిగింది. కానీ ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఏంటంటే మనకి పైసలు అనేది ఇంకా జమ చేయలేదన్నమాట. ఇక దీనికంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు పంట నష్టపరిహారం కింద, అంటే ఇటీవల మనకు భారీగా వర్షాలు వరదలు రావడం జరిగింది. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాల ప్రజలైతే పూర్తిగా సర్వస్వం కూడా నష్టపోవడం జరిగింది. ఇక ఈ నష్టపోయినటువంటి రైతులందరి పంటలు కానీ పశువులు, మేకలు, గొర్రెలు ఇలా వీటన్నిటిని కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వివరాలన్నీ కూడా నమోదు చేయడం జరిగిందనమాట. ఇక వివరాలన్నీ కూడా నమోదు చేసి వారికి నష్టపరిహారాన్ని అందించాలనే నిర్ణయం తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఏంటంటే ఒక్కొక్క రైతుకు కూడా గతంలో ఏ విధంగా అయితే ఈ యొక్క నష్టపరిహారాన్ని ఇచ్చామో అదేవిధంగా కూడా ఇక్కడ మరొకసారి రైతులకు నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే ఇచ్చారు కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మీరు ఎంత పంట నష్టపోయి అంటే ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని ఎకరాలకు కూడా మీకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. పంట నష్టపరిహారం అయితే ముందుగా ఈ యొక్క రైతు భరోసా కంటే ముందే ఈ నష్టపరిహారాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇక ఈ నష్టపరిహారం అందిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ను కూడా తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. అంటే మనకు చాలామంది ఇంకా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోలేదు, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. కానీ చాలామంది అయితే ఇక్కడ ఇంకా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ యొక్క పథకానికి ఇంకా దరఖాస్తు చేసుకోలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల డబ్బులను అందించడానికి ఏపీ సీఎం మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక్కడ మరొక అప్డేట్ కూడా తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా పథకం ద్వారా కౌలు రైతులకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పారన్నమాట. ఇక మామూలు భూ యజమానులకు వస్తుంది రైతు భరోసా, అలాగే కౌలుకు చేస్తున్న వారికి కూడా ఈ యొక్క రైతు భరోసాను అందిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి గట్టిగానే ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పటికే ఈ యొక్క మనకు పంటల నష్టపరిహారాన్ని అంచనా వేసి రైతులకు డబ్బులు అయితే ఇవ్వాల్సింది. కానీ మనకి ఇంకా డబ్బుల నిధుల కొరత వల్ల ఏంటంటే డబ్బులు అయితే విడుదల కాలేదన్నమాట. ఇక అన్నీ కూడా క్లియర్ అయ్యాయి. రైతులందరికీ కూడా ముందుగా పంట నష్టపరిహారం కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 10,000 అయితే వస్తాయి. తర్వాత మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామన్నారో ఆ రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే రావాల్సిందనమాట. ఇక ఈ యొక్క నిధులు కూడా సమకూర్చే పనిలో ఉంది. వచ్చే నెల 2వ తారీఖు పైన అయితే ఈ యొక్క మనకు రైతు భరోసా మనకు వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 15,000 అయితే వస్తాయండి. ఇక ఈ వానాకాలం సీజన్లో ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక కేవలం 10 ఎకరాల రైతులకు మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసుకునేటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడుతూ ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీని విడుదల చేసినా కూడా ఏంటంటే చాలామందికి మనకు రైతు రుణమాఫీ డబ్బులు కూడా జమ కాకపోవడంతో మళ్ళీ మనకు రైతులకి రుణమాఫీ డబ్బులను విడుదల చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఇక రైతు రుణమాఫీ పెండింగ్ పైసలు ఎవరికైనా జమ కాకుండా ఉంటే కూడా మీకు పెండింగ్ పైసలు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీకు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు వస్తాయి, అలాగే పంట నష్టపరిహారం డబ్బులు వస్తుంది, అలాగే మనకు PM Kisan డబ్బులు, ఇలా అన్ని రకాల పథకాల డబ్బులు కూడా రావడం జరుగుతుందన్నమాట. ఈ పథకాల డబ్బులన్నీ జమ కావాలంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఇక ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా NPCI link అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక ఎటువంటి సిఫార్సులకు తావుండదని, అర్హత ఉంటేనే ప్రతి పథకానికి సంబంధించి డబ్బులు మీకు అందిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పారు.